ప్రభుత్వము karimnagar జిల్లా Nuslapur revenue village Ramakrishna colony గ్రామ పంచాయతీ పరిధిలో సుమారు ఎనభై ఐదు ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని రెండు సంవత్సరాల క్రితం వేలం పెట్టడం జరిగింది. అందులో సుమారుగా ఎనిమిది వందల పంతొమ్మిది ప్లాట్లు చేసి మరి వివిధ పద్ధతుల్లో వాటిని అమ్మకానికి పెట్టి మొత్తం కూడా అమ్మడం జరిగింది. తద్వారా సుమారు రెండు వందల కోట్ల రూపాయల ఆదాయాన్ని ప్రభుత్వం సేకరించడం జరిగింది. ఆ సందర్భంలో ప్రభుత్వం చాలా స్పష్టమైన హామీ ఇస్తూ ఆ కాలనీ వాసులందరికీ కూడా రోడ్డు సౌకర్యాన్ని, అలాగే డ్రైనేజీ సౌకర్యాన్ని, నీటి వసతిని, విద్యుత్ శక్తి సౌకర్యాన్ని మొత్తం కూడా కల్పిస్తాము అనేటువంటి హామీని కూడా ఇచ్చి ఉన్నారు. కానీ రెండు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా ఇప్పటికీ ఏ రకమైనటువంటి అభివృద్ధి లేకపోవడం ద్వారా ఆ ప్లాట్లు తీసుకున్నటువంటి యజమానులంతా కూడా చాలా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ కొంతమంది ఇప్పుడు కట్టుకుంటున్నటువంటి సందర్భంలో, ఇండ్లు కట్టుకుంటున్నటువంటి సందర్భంలో వాళ్ళంతా చాలా అసౌకర్యానికి గురవుతున్నారు. ఈ విషయాన్ని మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి, ప్రస్తుతం వచ్చినటువంటి కొత్త ప్రభుత్వానికి కూడా మేము అనేక సందర్భాల్లో విన్నవించుకోవడం జరిగింది. గౌరవ కలెక్టరేట్ గారికి కూడా అనేక సందర్భాల్లో మేము విజ్ఞప్తులు ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఏ రకమైనటువంటి ప్రగతి లేకపోవడం అనేటువంటి చాలా బాధాకరం. అయితే ఈరోజు మళ్ళీ ప్రజావాణిలో భాగంగా గౌరవ కలెక్టర్ గారికి మరొక విన్నపాన్ని ఇచ్చేసి తక్షణమే ఆ యొక్క రోడ్డు సౌకర్యాన్ని, అలాగే నీటి వసతిని, డ్రైనేజీని, అన్ని సౌకర్యాన్ని కల్పించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరడం జరుగుతూ ఉన్నది. నా పేరు రఘుశంకర్ రెడ్డి, అధ్యక్షులు, అంగారక టౌన్షిప్ ప్లాట్ ఓనర్స్ అసోసియేషన్.
ఇంకా టౌన్షిప్లో రెండు వం తొమ్మిది వందల ఎనిమిది వందల పంతొమ్మిది ఫ్లాట్లు గాను ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో టెండర్ ద్వారా మరి తీ తీసుకోవడం జరిగింది. మరి అందులో చాలామంది రిటైర్డ్ వాళ్ళు, తర్వాత రకరకాల వ్యక్తుల కొనుగోలు చేయడం జరిగింది. కానీ అక్కడ కట్టుకుందామంటే అసౌకర్యంగా ఉండడం వలన మరి అప్పుడు ఇచ్చినటువంటి ఆ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో అప్పుడు ఇప్పుడు అదే అధికారులు కాబట్టి కరపత్రాల ద్వారా మేము అన్నీ డెవలప్ చేస్తాం, మౌలిక వసతులు కల్పిస్తాం అన్నటువంటి దా అనడంతో పాటు కొనుగోలు చేయడం జరిగింది. ఒక్కొక్క ఫ్లాట్కు సుమారుగా ఇరవై నుంచి ముప్పై నలభై యాభై లక్షలు కూడా పెట్టి వెచ్చించి తీసుకోవడం జరిగింది. మరి మొట్టమొదటిగా ఒక అరవై ఫీట్ల రోడ్డును కూడా మరి మంజూరు చేసినాడు కోటి ముప్పై లక్షలతోటి. మరి టెండర్ కూడా పిలిచినారు. మరి ఎక్సెస్ అనే కారణం చొత్తి మరి దాన్ని క్యాన్సిల్ చేసినారు అంటుండ్రు. మళ్ళీ రీకాల్ చేయాలని చెప్పి మేము మన పదే పదే అడిగితే మళ్ళీ ఎందుకు మీరు పిలుస్తలేరు, పనులు ఎందుకు జరుపుతలేరు అంటే మేము మళ్ళీ ఎస్సీ గారు లేరు, ఇది లేరు, అది లేరు అని అంటూ ఉన్నారు. అసలు ఆ డబ్బు ఉన్నదా మరి లేకపోతే వాడుకున్నారా, మాకేం అర్థమవుతలేదు. ఇప్పటికైనా ప్రభుత్వం కలెక్టర్ గారు ఒక మాట అతి త్వరలో ఎస్సీ గారు అప్రూవ్ తీసుకొని చేస్తామని చెప్పి చెప్పినారు. కమిషనర్ గారు కూడా ఫోర్ ఓ క్లాక్ గలమన్నారు ఈరోజు. మరి అతి త్వరలో ఆ పనులు చేపట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. నా పేరు మోహన్ రెడ్డి.